పార్లమెంటు ఎన్నికలు సమీపిస్తున్న కొద్దీ కాంగ్రెస్ పార్టీ దూకుడు పెంచింది. పార్టీకి భారీగా వలసలు పెరుగుతున్నాయి. గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు బీఆర్ఎస్ నేతలు కాంగ్రెస్ చేరేందుకు ఆసక్తి చూపుతుండటంతో తాకిడి పెరిగింది. గతంలో బీఆర్ఎస్ లోకి వెళ్లిన కాంగ్రెస్ నేతలతో పాటు బీఆర్ఎస్ పార్టీలో పెద్ద పదవులు చేపట్టిన నేతలు కూడా పార్టీ మారడం చర్చనీయాంశంగా మారింది. మరిన్ని వివరాలు మా పొలిటికల్ బ్యూరో చీఫ్ శ్రీనివాస్ అందిస్తారు.
పార్లమెంట్ ఎన్నికలు సమీపిస్తున్న కొద్దీ రోజు రోజుకు కాంగ్రెస్లో వలసల ప్రక్రియ ఊపందుకుంటుంది. వలసలు తాకిడి పెరుగుతూ ఉంది. అదే క్రమంలో టీపీసీసీ అధ్యక్షుడు సీఎం revanthreddy ఏ ఏ ప్రాంతాల్లో, ఏ ఏ పార్లమెంట్ నియోజకవర్గాల్లో పార్టీ బలహీనంగా ఉందో ఆ పార్టీల నుంచి ఆ ప్రాంతాల్లో పార్టీని బలోపేతం చేయడానికి భావసారూప్యంతో ఎవరు ముందుకు వచ్చినా కూడా పార్టీలో చేర్చుకునే ప్రయత్నాలు ముమ్మరం చేశారు. అదే క్రమంలో ఇక్కడ వరంగల్లో కడియం శ్రీహరి కావచ్చు, కడియం శ్రీహరి మాజీ మంత్రి కడియం శ్రీహరి, అలాగే బీఆర్ఎస్ అభ్యర్థిగా ప్రకటించబడినటువంటి కడియం శ్రీహరి కూతురు డాక్టర్ కావ్య కూడా పార్టీలోకి చేరేందుకు సిద్ధమయ్యారు. మరోవైపు సీనియర్ వృద్ధ నేత బీఆర్ఎస్కు ప్రస్తుతం రాజ్యసభ సభ్యుడిగా ఉన్నారు. అలాగే బీఆర్ఎస్ సెక్రటరీ జనరల్గా వ్యవహరిస్తున్నటువంటి కేకే తన తనయురాలు mayor Gadwal Vijayalakshmi, GHMC mayor వాళ్ళు కూడా పార్టీలో చేరుతామని ప్రకటించడం జరిగింది. ఈరోజు అక్కడ కేకే అట్లాగే gadwalvijayalaxmi ప్రకటించిన తర్వాత కేకే మర్యాదపూర్వకంగా సీఎం రేవంత్ రెడ్డిని కూడా కలవడం జరిగింది. అలాగే దానికంటే ముందు కొన్ని రోజుల క్రితమే దీపాదాస్ మున్షి ఏఐసిసి తెలంగాణ ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి కేకే ఇంటికి వెళ్ళినప్పుడే కేకే పార్టీలోకి చేరేందుకు ఒక మార్గం సుగమమైందని వార్తలు వచ్చాయి. ఆ వార్తలు నిజం చేస్తూ ఈరోజు పత్రికా ప్రకటన అలాగే మీడియా సమావేశం ద్వారా ఆయన తన అభిప్రాయాన్ని ప్రకటించారు. ఇంతకాలం తెలంగాణ ఏర్పాటు, తెలంగాణ పునర్నిర్మాణం కోసం తాను పనిచేశాను, ఇక సరిపోయింది, ఇక ఇప్పుడు తన మాతృ సంస్థ కాంగ్రెస్ పార్టీకి తన సేవలు అవసరం ఉన్నాయి, బీఆర్ఎస్ కంటే ఎక్కువ కాంగ్రెస్ కష్టాల్లో ఉంది అని రెండు పార్టీలు తన ముందున్నప్పుడు నా ప్రాధాన్యత కాంగ్రెస్కే, 55 ఏళ్ళు 58 ఏళ్ళు సుదీర్ఘంగా నన్ను కాంగ్రెస్ నడిపించింది, చివరికి మజిలీలో తాను కాంగ్రెస్లో చేరడం తన ఒక అత్యవసరంగా భావిస్తున్నానని కూడా ఆయన కీలక వ్యాఖ్యలు చేయడం జరిగింది. అదే విషయంలో ఈ తెలంగాణ ఏర్పాటు ఉద్యమంలో పాటు తెలంగాణ పునర్నిర్మాణంలో కూడా kcr చాలా సమర్థవంతంగా పనిచేయడం జరిగింది. ఆయనతో కలిసి పనిచేయడం తనకు సంతోషంగా ఉందని కూడా ప్రకటించడం జరిగింది. అక్కడ తాను మీడియా మిత్రులు అంటే జర్నలిస్టులు అక్కడ పలు ప్రశ్నలు వేసినప్పటికీ కూడా ఆ అంశాల్లో తనకు సంబంధం లేదు, తన పరిధి కాదు అని సున్నితంగా తిరస్కరించడం అనేది చూసాము. ఇలా ఇటువైపు ఒకవైపు తాను కాంగ్రెస్ పైన ప్రేమతో మాత్రమే కాంగ్రెస్లోకి వస్తున్నాను, బీఆర్ఎస్లో మాత్రం తగిన గౌరవం దక్కింది, అయినప్పటికీ కూడా తనకు కాంగ్రెస్ అంటే అభిమానం అని కూడా చెప్పడం జరుగుతూ ఉంది. కాబట్టి మొత్తం మీద చూసుకున్నట్లయితే బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఒక వెలుగు వెలిగిన బీఆర్ఎస్ పార్టీ ఏకంగా అధికారంలో దూరమైన వెంటనే ఒకరొకరుగా పార్టీకి దూరం కావడం, కొంతమంది కాంగ్రెస్, కొంతమంది బీజేపీ వైపు వెళ్ళి వాళ్ళ రాజకీయ భవిష్యత్తును చూసుకోవడం అనేది దాంతో బీఆర్ఎస్కు పెద్ద దెబ్బగానే వరుస దెబ్బ మీద దెబ్బ పడుతూ కనబడతా ఉన్న పరిస్థితి. ఈ వరుస దెబ్బల నుంచి ఎన్నికల నాటికి ఎలా కోలుకుంటుందో అనేది ఆసక్తిగా మారింది రాజకీయ పరిశీలకుల దృష్టిలో. విపక్షాలు మాత్రం ఇక్కడ రెండు జాతీయ పార్టీలు కాంగ్రెస్, బీజేపీ బీఆర్ఎస్ను టార్గెట్ చేస్తూ కార్నర్ చేస్తున్న పరిస్థితి. కానీ కేకే మీడియాతో మాట్లాడుతూ ఓటమి పాలైనంత మాత్రాన పార్టీ ఇక అయిపోయింది దాని పని అని చెప్పడానికి వీల్లేదు, ఇలాంటి ఓటములు సహజము ఈ ప్రజాస్వామిక ఎన్నికల ప్రక్రియలో అని కూడా అనడం జరిగింది. అంటే మరి ఏ విధమైనటువంటి దృష్టిలో పెట్టుకొని ఈ వ్యాఖ్యలు చేశారు, లేకపోతే అక్కడ తన పార్టీ మారుతున్నప్పటికీ కూడా తన మిత్రుణ్ణి అంటే ఒక దాన్ని తనకున్న ప్రతిష్టను దెబ్బతీయొద్దు అనే ఒక ఉద్దేశంతో ఈ వ్యాఖ్యలు చేశారా, లేకపోతే ప్రత్యామ్నాయ వేదిక ఉండాలి తెలంగాణ వాదానికి అని ఆయన భావిస్తున్నారా అనేది కూడా ఒక చర్చకు దారితీస్తున్న పరిస్థితి. టీపీసీసీ అధ్యక్షుడు సీఎం revanthreddy అలాగే ఏఐసిసి ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షీల ఆధ్వర్యంలో పలు సమావేశాలు జరిగాయి. పిఏసీ పొలిటికల్ అఫైర్స్ కమిటీ, అలాగే ప్రదేశ్ కాంగ్రెస్ ఎగ్జిక్యూటివ్ కమిటీ సమావేశాలు కూడా జరిగాయి. ఈ అంశంలో ఈ నెల అంటే ఏప్రిల్ 6న తుక్కుగూడలో తలపెట్టినటువంటి బహిరంగ సభ సన్నాహాలు కావచ్చు, లేకపోతే ఇక మిగిలిన 4 స్థానాలలో ప్రకటించాల్సిన 4 స్థానాలు కావచ్చు, లేకపోతే ఇప్పటికే ప్రకటించిన స్థానాల్లో అభ్యర్థుల మార్పు పైన కూడా చర్చించినట్లు మనకు తెలుస్తూ ఉంది. మొత్తం మీద ఎన్నికలు సమీపిస్తున్న కొద్దీ రాష్ట్రంలో ఎన్నికల వేడి తీవ్రతరం అవుతూ ఉంది. పార్టీల మధ్య పోటాపోటీ వాతావరణంతో ఎవరికి వాళ్ళు వాళ్ళ శక్తియుక్తులు కావచ్చు, ఆయుధాలు కావచ్చు, విమర్శన అస్త్రాలను మాత్రం సిద్ధం చేసుకుంటున్న పరిస్థితి మనకు కనబడతా ఉంది. ఒకవైపు బీఆర్ఎస్ పార్టీ ఓటమి ఒకవైపు కుంగదీస్తుంటే వరుస కుంభకోణాలు బయటికి రావడం, తర్వాత ఆ హయాంలో బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో వెలుగు అంటే జరిగినటువంటి ఫోన్ ట్యాపింగ్ విషయం కావచ్చు, కాళేశ్వరం ప్రాజెక్టు కుంగిపోవడం కావచ్చు, ఇతర ఇంకా ఎన్ని ఉన్నాయో మిగతా అన్నీ కూడా ఇంకా ఉన్నాయని ప్రభుత్వం సీఎం revanthreddy ప్రకటిస్తున్న తరుణంలో ఒకటొకటిగా బయటికి పడుతుండడం అనేది బీఆర్ఎస్ నేతల ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీస్తుంది. ఈ విషయం కడియం కావ్య లేఖలో కూడా స్పష్టమైంది. ఆమె తను రాసిన లేఖలో ఈ అంశాలు కావచ్చు, అలాగే ఈ అంశాలతో నైతిక స్థైర్యం దెబ్బతినడంతో పాటు వరంగల్ జిల్లాలో నాయకుల మధ్య సమన్వయం అనేది లోపించింది, నైరాశ్యంలో ఉన్న పరిస్థితి వల్ల నేను తాను రాజీనామా చేస్తున్నాను పార్టీకని స్పష్టంగా పేర్కొనడం అనేది ఆ పార్టీ రాష్ట్రంలో ఎలాంటి గడ్డు పరిస్థితి ఎదుర్కొంటుందో చెప్పకనే చెప్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ కృష్ణతో శ్రీనివాస్, SitiVision Hyderabad, గాంధీ భవన్ నుంచి ఓ టు స్టూడియో.